Sundara Kanda Parayanam 34వ సర్గ. తాను మాయారూపుడను కాదని హనుమ సీతకు నమ్మబలకడం. జై శ్రీరామ్. సీతామాత పలుకుల్ని విన్న హనుమంతుడు మిక్కిలి దుఃఖించి దుఃఖభూత అయిన సీతను ఊరడిస్తూ, అమ్మా, నేను రాముని సందేశంతో దూతనై వచ్చాను. రాముడు కుశలంగా ఉన్నాడు. నీ కుశలం అడిగాడు. మాత, రాముడు బ్రహ్మాస్త్రం ఎరిగినవాడు, ధనుర్విద్యావేత్త. అతను నీ కుశలం అడిగాడు. నీ భర్తకు అనుజన్యుడైన లక్ష్మణుడును నీ కుశలం అడిగాడు. శోక సంతృప్తుడైన శిరస్సుతో నీకు నమస్కరించాడు అని చెప్పాడు. నరసింహులైన రామలక్ష్మణుల కుశలం విని చాలా ఆనందించి సీత ఏతి జీవంతమానందో నరం వర్షతాబ్దపి అంటే బతికి ఉంటే మనిషి 100 సంవత్సరాలకైనా సుఖమనుభవిస్తాడు అని పెద్దలు చెప్తారు. నాకిది నిజంగానే తోస్తుంది అని బదులు చెప్పింది. హనుమంతుడు రాముని దగ్గర నుంచి రావడం వల్ల సీతకు చాలా సంతోషం కలిగింది. దాంతో ఒకరి మీద ఒకరికి నమ్మకం కలిగి సీతా హనుమంతుడు చక్కగా మాట్లాడుకున్నారు. అప్పుడు హనుమంతుడు సీత సమీపానికి వచ్చాడు. కానీ అతని దగ్గరికి వచ్చేసరికి రావణుడని భయపడి, అయ్యో, నేను చాలా తప్పు పని చేశాను. వీనితో నేను ఇలా మాట్లాడి ఉండకూడదు. మోసగాడైన ఆ రావణుడే ఇలా మరో రూపంలో వచ్చాడు అనుకొని తాను పట్టుకుని ఉండిన చెట్టు కొమ్మ విడిచి పెట్టేసి నేల మీద చితికల పడింది. హనుమంతుడది చూసి ఆమె భయభ్రాంతి అయిందని గుర్తించి ఆమెకి నమస్కారం చేశాడు. అది చూసి పెద్ద నిట్టూర్పు విడిచి సీత, నువ్వు మాయావి అయిన రావణుడవే అయి ఉంటే మళ్ళీ మాయ చేసి నన్ను ఇలా ఏడిపించడం నీకు మంచిది కాదు. నీవు నీ నిజరూపం విడిచి సన్యాసి రూపములో జనస్థానములో నా ఎదుటికి వచ్చావు. ఆ రావణుడవే నువ్వు, సందేహం లేదు. నువ్వు నీ ఇష్టం వచ్చిన రూపం ధరించగలవు. కానీ అసలే దుఃఖితురాలై ఉండిన నన్ను మళ్ళీ దుఃఖ పెట్టడం నీకు తగదు. అయితే నా సందేహం సరైనది కాదేమో. ఏమంటే నిన్ను చూస్తేను నీ మాటలు వింటుంటే నాకు ప్రీతి కలుగుతుంది. నువ్వు నిజంగా రాముని దూతవే అయి ఉంటే నీకు భద్రం కలగాలి. వానర వీరుడా, రామకథ అంటే నాకు చాలా ఇష్టం కనుక రాముని గుణాలు నాకు చెప్పు. నిన్ను చూస్తే నాకు హృదయం కరుగుతుంది. ఆహా, ఇది స్వప్నమే అయినా ఎంత సుఖంగా ఉంది. ఇన్నాళ్ళకి నేను మళ్ళీ రాముడు పంపిన దూతను చూశాను కదా. స్వప్నంలోనైనా నాకు రామలక్ష్మణులు కనబడితే బతికిపోతాను. కానీ దురదృష్టవంతురాలనైనా నాకు స్వప్నమే రాకుండా ఉంది. పైగా నేను ఇది స్వప్నం అనుకోను. స్వప్నంలో కోతి కనబడడం మంచిది కాదు. అందుకు మారుగా నిన్ను చూడడం వల్ల నాకిప్పుడు లాభమే కలిగింటుంది. నాకు ఇది చిత్తభ్రాంత.
వాతవికారమా, ఉన్మాదమా, లేక ఇవి ఎండమావులు కాదు కదా? నేను నన్ను చూసుకొని గుర్తించుకుంటున్నాను. ఇదిగో నిన్ను చూస్తున్నాను కనుక ఇది భ్రాంతి, ఉన్మాదం కూడా కాదు అని చివరికి ఆమె హనుమంతుణ్ణి కామరూపి అయిన రావణుడే అనుకుంది. ఇలా అనుకొని ఆమె హనుమంతునితో మాట్లాడడం మానేసింది. సీత శంకను గుర్తించిన హనుమంతుడు ఇలా ప్రారంభించాడు. రాముడు సూర్యుడిలాగా మహా తేజశాలి, చంద్రుడిలాగా చల్లనివాడు, కుబేరుడిలాగా అతను సర్వలోకాలకు ఏలిక, విష్ణువులాగా మహాపరాక్రమశాలి, సత్యవాది, మధురభాషి. బుద్ధిలో అతను బృహస్పతి వంటివాడు, మన్మధుని కంటే అతను చక్కనివాడు. అతనికెప్పుడు కోపం రావాలే అప్పుడే వస్తుంది. ఎవరిని నాశనం చెయ్యాలో వాళ్ళనే నాశనం చేస్తాడు. లోకంలో అలాంటి మహారథుడు మరొకడు లేరు. లోకమంతా ఎవని బాహువులా ఆశ్రయించి సుఖపడుతుందో ఆ రాముణ్ణి దగా చేసి నిన్ను తీసుకువచ్చిన రావణుడేమైపోతాడో నువ్వు చూస్తావు. రావణుణ్ణి సంహరించనున్న రాముడు సంపంపగా నేను వచ్చాను. నిన్ను విడిచి దుఃఖిస్తున్న రాముడు నీ కుశలం అడిగాడు. సుమిత్రానందవర్ధనుడైన లక్ష్మణుడును నీ కుశలం అడిగాడు. రాముని ముఖ్య స్నేహితుడైన వానరరాజు సుగ్రీవుడును నీ కుశలం అడిగాడు. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు నిత్యము నిన్ను తలుచుకుంటున్నారు. రాక్షసుల చేతిలో పడిని నువ్వు అదృష్టం వల్ల బ్రతికి ఉన్నావు. వానర కోతుల మధ్య నువ్వు రాముణ్ణి, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి త్వరలోనే చూడగలుగుతావు. నేను సుగ్రీవుని మంత్రిని. నేను సముద్రం దాటి లంకలోకి వచ్చాను. నేను నా బలపరాక్రమాల వల్ల నా పాదం రావణుని నెత్తి మీద ఉంచి నిన్ను చూడ్డానికి వచ్చాను. కనుక సందేహించకు తల్లి, నన్ను నమ్ము. నేను చెప్పేది శ్రద్ధగా విను. 34వ సర్గ సమాప్తము. తదుపరి 35వ సర్గ వైదేహి హనుమను రామదూతగా నిశ్చయించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.